Welcome back to my channel. నేను మీ కుమారిని. నేను కొత్తగా మిక్సీ కొనుక్కున్నాను. నాది పాతది పాడైపోయింది. ఇది కెరటోస్ కంపెనీ లాంగ్ వే. దీనికి గాను ఫోర్ మిక్సర్ జార్లు వచ్చాయి. ఇది జ్యూసర్ మిక్సర్ జార్. ఇది టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు జ్యూస్ మనం యూస్ చేయొచ్చు. ఇది carrot, beetroot and apple, banana, any juice మనం ఇది యూస్ చేయొచ్చు. ఇది వేస్టేజ్ వెళ్ళడానికి మనకు లోన ఒక గ్లాస్ బౌల్ కూడా ఇచ్చారు. దీన్ని ఇలా తీసి ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసి దీనికి గాను పైన ఫ్రూట్స్ ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేయాలి. చూసారు కదా, ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ హోల్స్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది దోశ పిండి, ఇడ్లీ పిండి, వడ ఏదైనా మనం మిక్స్ మిక్సర్ వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడ్డానికి. నెక్స్ట్ ఈ చిన్న మిక్సర్లో అల్లం వెల్లుల్లి paste and jeera powder, dhaniya powder, any powder items పట్టి పెట్టుకోవచ్చు మనం. దీంట్లో ఇది యావరేజ్ జ్యూసులు చేసుకోవచ్చు, బటర్ మిల్క్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి six thousand six hundred ninety nine, month year of July, manufacturing two thousand twenty four and country of origin India. Net weight వచ్చేసరికి four point seven hundred kilograms. Brand name Long Way. Warranty one year. Wattage thousand, voltage two thirty and frequency fifty H G. చూశారు కదండి, చూడ్డానికి ఎంతో బాగుంది. ఇది వన్ ఇయర్ వారంటీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye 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 friends. Hi, Kratos mixie జార్కి వారంటీ కార్డు కూడా ఇచ్చారు. ఇప్పుడు దాని గురించి నేను వివరంగా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome back to my channel. నేను మీ కుమారిని. నేను కొత్తగా మిక్సీ కొనుక్కున్నాను. నాది పాతది పాడైపోయింది. ఇది కెరటోస్ కంపెనీ లాంగ్ వే. దీనికి గాను ఫోర్ మిక్సర్ జార్లు వచ్చాయి. ఇది జ్యూసర్ మిక్సర్ జార్. ఇది టూ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు జ్యూస్ మనం యూస్ చేయొచ్చు. ఇది carrot, beetroot and apple, banana, any juice మనం ఇది యూస్ చేయొచ్చు. ఇది వేస్టేజ్ వెళ్ళడానికి మనకు లోన ఒక గ్లాస్ బౌల్ కూడా ఇచ్చారు. దీన్ని ఇలా తీసి ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసి దీనికి గాను పైన ఫ్రూట్స్ ఇలా వేసుకోవచ్చు. మళ్ళీ ఇలా క్లోజ్ చేయాలి. చూసారు కదా, ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ హోల్స్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది దోశ పిండి, ఇడ్లీ పిండి, వడ ఏదైనా మనం మిక్స్ మిక్సర్ వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడ్డానికి. నెక్స్ట్ ఈ చిన్న మిక్సర్లో అల్లం వెల్లుల్లి paste and jeera powder, dhaniya powder, any powder items పట్టి పెట్టుకోవచ్చు మనం. దీంట్లో ఇది యావరేజ్ జ్యూసులు చేసుకోవచ్చు, బటర్ మిల్క్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి six thousand six hundred ninety nine, month year of July, manufacturing two thousand twenty four and country of origin India. Net weight వచ్చేసరికి four point seven hundred kilograms. Brand name Long Way. Warranty one year. Wattage thousand, voltage two thirty and frequency fifty H G. చూశారు కదండి, చూడ్డానికి ఎంతో బాగుంది. ఇది వన్ ఇయర్ వారంటీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye bye, bye friends.